నైస్.
సో హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో సెలబ్రేషన్ కాదు, మధువా ఇంట్లో సెలబ్రేషన్ జరుగుతుంది. మా ఫ్యామిలీ అందరం కష్టాల్లో సుఖాల్లో మేము మాత్రం మాకు ఎక్కువ తోడుగా ఉంటాం. మధుగారు నాకు అంటే అంత సెలబ్రేషన్ అంత చేసుకోవాలని ఏం లేదు, బట్ మధు వచ్చేసి ఖచ్చితంగా తీసుకొని వచ్చారు, ఇది మాత్రం వాస్తవం. అందుకని ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత సో సునీత యోధా వేసుకున్న శారీస్ వచ్చేసి వసుధా కల్చర్ నుంచి తీసుకున్నాము. తన యొక్క డీటెయిల్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఎవరైనా తీసుకోవాలని కూడా తీసుకోండి. నేను వేసుకున్న చొక్కా షర్ట్ వచ్చేసి మధు ఉమా నాకు స్పాన్సర్ చేశారు, అంటే గిఫ్ట్ ఇచ్చారు. సునీతకు కూడా చీర పెట్టారండి. ఆ చీర మీరు మార్నింగ్ వీళ్ళ దాంట్లో చూస్తారు, మీరు ఆల్రెడీ ఆ చీర పెట్టారనమాట. అది బ్లౌజ్ కుట్టించిన తర్వాత మళ్ళీ వేసుకొని మళ్ళీ చెప్తుంది. సో ఇదన్నమాట యోధ అండ్ సునీత అండ్ ఉమా, నేను, మధు, మా అనిల్ రెడ్డి, అలాగే మా కృపను అందరం కలిసి ఉన్నాం అనమాట. మా అక్క వాళ్ళు రాలేదు, ఎందుకంటే మా అక్క వాళ్ళని చెప్పలేదు, మా ఇంట్లో జరగట్లే కదా సెలబ్రేషన్స్ అని చెప్పి. మళ్ళీ మా అక్కకు ఫోన్ చేసి మాట్లాడాను. వెళ్ళేటప్పుడు మా అక్క వాళ్ళని కలిసి మేము వెళ్తాము, అక్కడ వీడియో తీస్తే పెడతా, కుదిరితే పెడతాను, లేకపోతే లేదు. తర్వాత మా అక్క వాళ్ళు మేము అందరం కలిసి మళ్ళీ సెలబ్రేట్ చేసుకుని వీడియో పెడతాము. హైదరాబాద్లోనే అక్క వాళ్ళు ఉంటారు కదా, రాలేదు ఎందుకని అనుకుంటారు కాబట్టి మళ్ళీ చెప్తున్నానండి. వాళ్ళకి కుదరదు కాబట్టి, కుదిరితే వస్తారు కుదిరిన చోటికి, లేకపోతే రాలేరు కాబట్టి అంతే. మా అన్నయ్య వదిన ఫోన్ చేసి విష్ చేశారు. అలాగే మా సునీత వాళ్ళు వాళ్ళ తరఫు వాళ్ళు కూడా అందరూ నాకు ఫోన్ చేసి విష్ చేశారు.
అయిపోయినా
ఎవరైతే ఫోన్ చేసి విష్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి. సో ఇదన్నమాట.
ఫస్ట్ అయితే కేక్ కట్ చేద్దాం.
సో మధుగారికి బాగా ఆకలి అవుతుంది అందుకని చెప్పేసి.
ఎస్, కేక్ ఆకలి. ఎలా కట్ చేస్తా?
So cake sponsored by Madhusudan Reddy with family.
దాని మీద పెట్టాల్సింది, అట్ట మీదనే కాలిపోతుంది.
కాదు
And ఈ ఫ్లేవర్ నాకు సంబంధం లేదు, వీడికి ఇష్టం అంట.
అట్ట మీదనే,
నాకు కూడా ఇష్టం,
అటు
అట్ట మీదనే
డాడీ, కట్ చేసేది
నాకు కూడా
పెట్టాల్సింది.
నేను.
ఇష్టం.
అలా ఎలా కట్ చేస్తారు?
సో దాన్ని పట్టండి,
బయట పెట్టినారు
నేను
పట్టు
పట్టుకో,
హ్యాపీ బర్త్డే,
నువ్వు కూడా సునీత యోధా ఎటు ఎటు కట్ చేద్దాం ఫస్ట్ ప్లాన్.
పట్టుకుంటున్నా, పట్టుకోండి.
ఆహా, ఆగండి ఆగండి.
హ్యాపీ యానివర్సరీ. అది బర్త్డే కాదు, నేను బర్త్డే
అవును సునీత చందు
అమ్మకి ఓన్లీ ఇవి మాత్రమే.
అంటున్నా.
కనిపిస్తుందా? దగ్గరికి వచ్చేసాయి.
చూపిస్తా.
ఏమని పడాలి?
Happy anniversary,
Happy anniversary.
ఇక ఒక్కరు కట్ చేయండి.
ఓ ఓ ఓ కిందికి అంటుతుంది.
25th anniversary ఇప్పుడే.
ఇక ఒక్కరు కట్ చేయండి. ఇక అన్న తీసేయి.
కట్ చేయండి.
ఇక
అనంత తీయనండి.
దాంట్లోనే చిన్న చిన్న పీసెస్
చెయ్యి ప్రతి ఇవేంటి కష్టాల్లో ఉన్నా
మొత్తం అక్కడ దాకా
ఫస్ట్ టైం కేక్ ని కేక్ లా కట్ చేసినాం మనం.
సుఖాల్లో ఉన్నా.
లేదు, అస్సలు కట్ చేయలే.
అయినా పర్లేదు, కనీసం ఎందుకు కట్ చేయలే?
నీ నాన్న ఎంత కట్ చేసినా అంతా పెట్టాలి. అంతా పెట్టాలి,
డాడీ మొత్తం పట్టించుకుండు.
ఏమంటించుకున్నా?
నీ ఆనందం ఆగి గట్టి కిందకి అంటనే ఉంది, అందుకే నాకు అంటింది.
మొత్తం తినాలి.
అది అదేది అట్ట ఇవ్వండి.
ఏం కాదు, కేక్ అంటే అంతకుండా ఉంటుందా ఏంటి?
బయట పెట్టినా, బయట పెట్టినా.
ఓ చెప్తారు.
దానికి పైన పెడదాం, చాకు పెట్టడానికి కూడా.
ఆగండి ఆగండి
కూపన్ అక్కడ కేక్ తింటే బాక్స్ ఉంది, తీసుకురా.
కాదు, షార్ట్ వీడియోస్ ఇట్లా
డాడీ
అక్కడ బయట గేట్
ఒక
మొత్తం కట్ చేయకండి,
బయట.
గ్లాస్ తీసుకుంటే ఇట్లా గుచ్చుకుని తినడే
చాలు
ఇటు ఇటు అటు మెట్ల మీద.
ఇంకోటి ఏది పట్టుకోవాలా ఏంటి కదా,
చాలు డాడీ.
ఆగు.
కేకును మీరు డిజైన్ చేస్తున్నారు.
చపాతీ తిప్పేసి దాన్ని పెట్టి ఇట్లా ఇట్లా తీసుకుని.
ఏ చాలేదా ఇక ఈ నువ్వు పెట్టు ఫస్ట్.
ఓకే ఆగండి, నేను పెడతా ఫస్ట్.
నేను పెడతా.
ఆ చివరి పెట్టు మమ్మీ. అలా నా ఇటు చివరికి పెట్టిన.
ఆనంద్ నాకు
నాకు ఈ కేక్ పెట్టరా?
అప్పా
డాడీకి అది పెట్టు.
పెట్టేసాను.
అప్పా అప్పా
Thank you.
అసలు
పడేస్తూనే ఉన్నావు అసలు పడేయనే.
అమ్మ బేటా
నువ్వు
అండ్ ఎగ్ ఉంటుంది
మామ అది ఊడింది వీడియోలో చూడు, అది ఊడింది.
ఏం ఇవన్నీ ఎంత ఉడుతుంది, మనం పట్టుకోవాలి.
ఇంకా మమ్మీ హ్యాపీ యానివర్సరీ.
ఈ చివరి పట్టుకుంటారు కదా నువ్వే దీని.
Thank you.
మా యానివర్సరీ నాకు పెట్టలే, నేను తినకూడదు. మీ యానివర్సరీకి నువ్వు తినకూడదు.
Happy anniversary.
ఎందుకు ఇది ఎగ్లెస్సే, ఎగ్లెస్ అడిగి తెచ్చాం.
అవునా?
అవునా? అయితే పెట్టండి మీ అమ్మకిగా
మాధవ ఇందాక నుంచి చెప్పట్లే.
ఎగ్లెస్
తగులుకోండి.
ఎవరు నీ అంటే నాకంత
చెప్పలేదా?
Happy marriage day.
Already చెప్పినా.
హ్యాపీ మ్యారేజ్ డే వదిన. ఇలాంటివి ఇంకా 100 పెళ్లి రోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకు. అబ్బా పెద్ద పీస్ పెడదాం అనుకున్నాను. మంచిగా.
కొంచెమే
Happy marriage day.
అన్నయ్య హ్యాపీ యానివర్సరీ అన్నయ్య.
నీదొకటి.
ఎల్లుండే పెళ్ళి అవుతుంది.
ఎవరికి? అనిల్ అన్నక?
ఇగో ఉమా, కొంచెం
నేను తిన్నాను, వద్దు అసలు దగ్గు
ఏ వద్దు వద్దు,
మళ్ళీ
వస్తుంది.
నీ మెడత ఆగు, నువ్వు ఆగు, నాకు
నేను తీసిన బట్ట పట్టు,
పెట్టు మామి, పెట్టు మామి,
నీ ఆగు, పెడతా
నేను తీసిన బట్ట
పెట్టు మామి.
పెడతా.
అంత వద్దు, కొంచెమే పెట్టన్నా,
కొంచెం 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 పెట్టాను
హ్యాపీ
కొంచెమే.
దగ్గు వస్తుంది. తర్వాత తింటారు కానీ దగ్గు తినచ్చు.
తినచ్చా వీడి కృపను?
కేక్. వాడి కేక్ అంటే అసలు చాలా ఇష్టం.
ఇంకా డాడీ పట్టుకో, నేను ఇంక ఇస్తా.
వద్దు, ప్లేట్లో పెట్టిస్తా నేను, ప్లేట్లో పెట్టిస్తాను
అన్న నీ కొంచెం
కాదు, కేక్ ఎలా ఉంది?
తర్వాత.
తిన్నాకని తెలియట్లే.
Happy anniversary.
oh my God.
పెద్ద మొక్క చందనే పెడదాం అనుకుని మిస్ అయిపోయిండు, మళ్ళీ పెడతా.
ఇదేనా నీకు పెడతా,
మంచిగా అది అన్నం ముద్దలాగా చేస్తాను.
నేను పెడతా ఇవ్వు,
ఇగో దీవెన పెట్టు.
కేక్ అన్నా అయిపోతే
నాకు వద్దు. ఇగో ఇచ్చిన ఇచ్చిన.
అప్పుడు మామ నాకు దగ్గెట్లా వస్తుంది.
అంత లేదు ఆను,
నేను పెడతా, నేను పెడతా, ఫస్ట్ నేను పెడతా.
కేక్ అన్నా అయిపోయింది, అమ్మ నాకు స్కూల్ కన్నా పెట్టి.
నేను పెట్టా నీకు, నాకు పెట్టేసాను.
నీకా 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 ఆగు.
పెడతలే, మార్నింగ్ పెడతలే. మీ ఫ్రెండ్స్కి ఇద్దరు.
హ్యాపీ యానివర్సరీ.
దీవెనకు పెట్టారా? దీవెన నువ్వు పెట్టినా అత్తకి మామకి?
ఆగు, అంత వద్దు కానీ ఆహా, ఇగో ఈ ఇంతలో ఇంతలో ఇంత పెట్టు.
అన్న కొంచెమే అన్న. అన్న నాకు కూడా దగ్గుంది అన్న, ఎందుకు ఇంత పెట్టిన?
నాకేంది, నేను తిన్ను అసలు కేక్, నాకు వార్నింగ్ వస్తుంది,
కొంచెం పైది పెడతా, పైది పెడతా. కేక్ కోసం ఎందుకు ఎట్టు కొట్టుకుంటున్నారు అసలు?
నాకు వద్దని కొట్టుకుంటున్నాను నేను.
ఏముంది, నువ్వెందుకు నువ్వు పెట్టినావా మమ్మీకి డాడీకి?
కొంచెమే పట్టు, మొత్తం పెట్టు.
తెలుసా?
కృప నువ్వు పెట్టు పటేల్ అత్తకి మామకి.
దా కృప నీకు పెడతారా
బాగుంది కేక్.
నువ్వు పెట్టావా దీవెన్? అత్తకి మామకు పెట్టావా?
అన్న? యోదక్క నీకు పెడతారా?
ఆ దీవెన్ బాబు చెప్పిండు
నేను ఇంత పీస్ తిన్నా వీడియోలో మీరు చూడలే, నేను మీ వెనక్కి వచ్చి తిన్నా.
వాడికి పెట్టకపోయినా నీకు పెట్టడానికి వస్తుంది నాకు దగ్గురా కదా.
మీరందరూ కట్ చేసే గోలలో ఉన్నారు, నేను ఆల్రెడీ తినేసిన.
కొంచెం పెట్టుకో,
ఓ ఓ ఓ చిన్న చిన్న.
నేను అది ఒకరోజు తినలే,
ఓ ఓ
జరగండి.
దగ్గు వాడికి ఒకనే దగ్గు వస్తుంది,
ఓ ఇక అత్తకి పెట్టు, ఇది
ఇది పట్టుకొని తినేసి.
తమ్ముడికి ఆల్రెడీ దగ్గుంది కదా.
పెట్టు,
అరే మమ్మీ ఫోన్ పట్టుకోబా,
అన్న నీకు పెడతారా నన్ను కేకు?
ఇగో అది నోట్లో పెట్టుకో.
అనిల్కి పెడదాం.
అన్న కేక్ యోధా నీకు కేక్ పెట్టలేదు, పెట్టావా?
ఆగు, వాడికి ఇస్తున్నా. మామకన్నా అత్తకు పెట్టు,
దీవెనక్క నీకు పెట్టలేదు, నువ్వే తినేసి.
నాకు
నేను పెడతారా? దీవెన ఆండ్రా,
అత్తకు కూడా పెట్టు. ఇగో ఈ పీస్ తీసుకో.
ఇగో ఇది అత్త పెట్టి, ఇగో
దీవెన ఆండ్రా.
చూసా
వాడి చేతికి వాడికి కనపడట్లా, అత్తకు పెట్టు.
అత్తకి హ్యాపీ యానివర్సరీ అన్న.
తింటావా ఇంకా?
Thank you.
దీవెన పెట్టావా అత్తకి మామ?
ఏడికి తప్పించుకుంటున్నారు? నువ్వు రాచిందారు పెడుతురా.
ఆనంద్ ఫోన్, యోధక్క ఫోన్ పట్టు.
దేవుని బాబాయ్ చెప్పిండు బ్లాక్ ఫారెస్ట్ తెమ్మని, బాగుంది కేక్.
దాదా అదా తింటా, రా తింటా.
మరి తినొచ్చు, బాగుంటే చేతులు లేకపోతే ఇంకోటి పీస్ ఇష్టపట్టు.
ఏమో వద్దు నాకు, నాకే
ఒకరు తినలేగా.
దీవెన నువ్వు పట్టుకో ఒకసారి ఫోన్. అనిల్ మామ వస్తాడు, అనిల్ అన్నీ వస్తాడు.
కేక్ ఎక్కువ తినదు.
నువ్వు ఎవరు చెప్తున్నావు? మొత్తం తింటుంది. నువ్వు చెప్పేసరికి సగం అయిపోయింది.
దీవెన వద్దు ఇక.
ఆగరు కేక్ చూస్తే. దీవెన్ నువ్వు స్కూల్ తీసుకెళ్దులే.
బాంబు నచ్చింది.
చేతులు కరువును పడి ఉన్నారు వీళ్ళందరూ ఈ మధ్య.
ఇక జూలై వచ్చిందంటే వస్తారు ఇక.
కాదు, మీరు అందరు తింటారంటే
మళ్ళా నెక్స్ట్ మార్చి 14 కదా, ఏప్రిల్ 28కి దీవెన్ బాబుది,
పీస్ పీస్ తిన్నా మళ్ళీ రెండో పీస్. ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ అవుతాయి.
నేను పెడుతున్నాను.
అమ్మో.
మే 3 ఆనంది,
ఇంకా అయిపోయింది,
కొంచెం కొంచెం పెట్టాలా?
జూను ఒక్కటి వదిలేస్తే జూలై మళ్ళీ మంది,
ఇంకా లేదు.
హ్యాపీ యానివర్సరీ అన్న.
అమ్మో, జూలై మొత్తం ఇక కేక్స్ అంటే విరక్తి పుడుతుంది.
ఆగస్టు దీవెనాది,
ఫస్ట్
కట్ చేయక నేను ఉండని అట్లా.
సెప్టెంబర్, అక్టోబర్,
ఇది అన్నయ్య.
వదిన అత్త
నవంబర్ మళ్ళీ
హ్యాపీ యానివర్సరీ.
మళ్ళీ
Thank you.
ఆ
మీ
గో pelli roju శుభాకాంక్షలు.
గొంతు దగ్గులేస్తున్నా.
నెక్స్ట్ ఇయర్ కల్లా,
అడ్వాన్స్ అడ్వాన్స్
నెక్స్ట్ ఇయర్ కల్లా
యోధ,
దీవెన్ దీవెన్ చాలు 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 చాలు, దగ్గు వద్దునా?
వీడు వీళ్ళ వాళ్ళ ఆవిడతో వస్తాడనమాట, చూడండి కన్ఫర్మ్. మరి పెద్దది
చిన్న ప్లేట్
కొంచెం వద్దు.
కొంచెం వన్
ఒకటే.
వాడుకో.
వాడు కొంచెం వద్దు ఇక,
ఇది ఇస్తా వాడికి పీసు.
Okay, thank you so much everyone, thank you.
ఎక్కువ దగ్గు వస్తుంది. రే వద్దురా, దగ్గు వస్తుంది, ఇప్పటికి ఎక్కువ తిన్నావు.
దగ్గర తీసుకురా దీనా
దీవెన్ చాలు ఇక, చేయగడుకొచ్చుకోపో.
జరిగినా.
ఇక కింద పడుతుంది, కింద పడుతుంది.
Thank you, thank you so much everyone,
మా నాకు
Thank you అండి. మా చెల్లెకి, మా తమ్ముడికి, అలానే మా మరదలకి, మా పెద్దమ్మ వాళ్ళకి, అన్నయ్య
నీకు ఇది ఉంచుతాలే.
అమ్మ, నాకు కూడా పెట్టమ్మా ఇప్పుడే.
వాళ్ళకి, అక్కలకి, బావలకి, మా ఫ్రెండ్స్ అందరికి, నా స్టేటస్ చూసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి విషయం చెప్పినందుకు.
దారా.
thank you so much. And YDTV family members, మా ఫ్యామిలీ మెంబర్స్,
అనుకుంటే ఇక్కడే అంట రేపు స్కూల్కి తెచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టు.
కాదు, వాట్సాప్ లో స్టేటస్ పెట్టామని చెప్పిన కానీ బర్త్డే
అలాగే మధుకి
అన్నం
సెలబ్రేషన్ నాకు చెప్పలే కాదు.
దీంట్లోనే ఉన్నాయి కదా.
ప్లేట్, ఈ ప్లేట్లో పెట్టు.
నీకు ప్రత్యేకంగా చెప్పొద్దు.
వద్దు.
పట్టు ఇంకా మదర్ కూడా thank you.
ప్లేట్లో
So thank you so much everyone, bye.
Bye.
ఆ రెండు రెండు పీస్.
ఇలా జరిగిపోయింది.
రెండు పెడతా, రెండు పెడతా. ప్లేట్ తెచ్చుకున్నా.
మేము అందరం ఒక దగ్గర ఉండే ఫోటో దింపితే.